నీ అయ్యేదా నీ అయ్యేదా ఆ?
పైసలు కట్టు నాలుగే అంటే
నాదే కరెంటు కరెంటుకి నాదే అవు నాదే
ఇదే కదా కరెంట్ నీదా జీతగాడ రా పాల్తు జీతగాడ రా పాల్తు నువ్వు మేము ఇచ్చా నీకు జీతం వస్తున్నది మేము ఇచ్చా నీకు జీతం వస్తున్నది ఏ
జీతమే చేస్తున్నా నేను జీతమే చేస్తున్నా అంటున్నా నేను ఆ? అవును నువ్వు ఇస్తలేవు కాబట్టి నాకు వస్తలేదు జీతము కాబట్టి నీ వాడి తీసుకుపోయి అమ్ముకున్నా పో ఏ లంజ కొడుకా గింజ కొడుకా సగం మాట్లాడే హుషారు చేస్తున్నాను ఆ?
కచ్చిరలు అంజగొడక కచ్చిరగా కచ్చిరగాడ అంటే కచ్చిరగాడవు కచ్చిరగాడపే
కచ్చరగాని కదా కచ్చరగాని దగ్గర రాకపో పో కచ్చరగాని కదా రాకపో ఏయ్ నువ్వేమనుకుంటున్నావు నా గురించి ఆ?
ఏమనుకుంటున్నావు నా గురించి కొడుక ఊళ్ళో ట్రాన్స్ఫర్ చేపిస్తా నేను ఏమనుకుంటున్నాను దొంగ కూడా మరి రావా దొంగ పుక్కడ నీకు అంటే కట్టిన రా పాల్తు కట్టినా కట్టిన రిసిప్ట్ చూపాలా
నీ గుద్దల్లో ముడి చేపి చేపి నోడు నువ్వు నువ్వు దొంగ పుక్కని దొంగ దొంగతనంగా కొనలేసుకున్నావు నువ్వు నువ్వు దొంగ పుక్కని అన్న నేను కాదు నువ్వు దొంగ పుక్కని కొన్ని దొంగతనం కొనలేసుకుంటే మళ్ళీ మాట్లాడుతున్నావు ఆ?
ఇది అయ్యా జాగ్రత్త ఇది అయ్యా జాగ్రత్త మరి మే- మేము మేము జీతం ఇస్తే నీ- మేము వేస్తే నీకు జీతాలు ఇస్తున్నారు
నీదా పుణ్యానికి ఇస్తున్నారు నీకు నీకు పుణ్యానికి ఇస్తున్నారు నీకు పుణ్యానికి ఇస్తున్నారు అవును నువ్వు వేస్తలేవు కాబట్టి నీకు జీతం వస్తలేదు చాలా ఆ, ఆ, మొడ్డ ఇక్కుంటానే బతుకుతున్నా.
నీకు ఆ మొదటి బతుకుతున్నావు.